యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిః దేవై సదా వందితా సా మం పాదు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ నిశ్శేషజాడ్యాపహ నిశ్శేషజాడ్యాపహ. శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి యొక్క పాద పద్మములకు శ్రీమాన్ శ్రీ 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 brahmachari Premananda Swamula వారి దివ్య పాద పద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఈరోజు ఒక శుభదినం. నిజంగా చెప్పాల్సి వస్తే ఈరోజు మనకు ఒక చాలా శుభదినం. ఎందుకంటే ప్రతి మనిషి ఏదో అన్వేషణ చేస్తున్నాం. ఏం అన్వేషణ చేస్తున్నాం, మనం అన్వేషణ చేసేటటువంటి వస్తువు ఎక్కడ దొరుకుతుంది అనేటటువంటి విషయాలను తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా భగవద్భక్తులందరూ కూడా ఇక్కడికి చేరారు. మీ అందరికీ పాదానికి నమస్కారం చేస్తూ భగవద్గీత గురించినటువంటి ప్రస్తావన ఈరోజు మనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. భగవద్గీతని సాక్షాత్తు శ్రీ కృష్ణ భగవానులు చెప్పినటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. భగవద్గీతలో మనకి 18 అధ్యాయాలు ఉన్నాయి. ఏమి అధ్యాయాలు, ఎలాంటి నామకరణంతో ఉన్నాయని చూసినట్లయితే మనం మొట్టమొదటి అధ్యాయాన్ని అర్జున విషాద యోగం అన్నాడు, రెండవ దాన్ని సాంఖ్యయోగము అన్నాడు, మూడవ దాన్ని కర్మయోగము అన్నాడు. మీరు ఈ అన్ని పేర్లు గమనించినట్లయితే కామన్గా మనకు ఒక విషయం కనబడుతూ ఉంటుంది, అది యోగము అన్నమాట. అసలు యోగం అంటే ఏమిటి? యోగం అన్నదాన్ని ప్రతి అధ్యాయానికి చివరిలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది మనం కనుక చూసినట్లయితే ఉపనిషత్ మనకి ఇదే చెబుతుంది. ఉపనిషత్ అన్న మాటకు అర్థం ఏంటంటే, ఉప అంటే సమీపము అని అర్థం, నిషత్ అంటే చేరడము, చేరుకునుట. ఎవరికి దగ్గరగా చేరుకుంటున్నాం, ఎవరికి సమీపంగా చేరుకుంటున్నాం? మనం భగవంతుడికి సమీపంగా చేరుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
అది ఆ ప్రయత్నం సక్సెస్ కావాలంటే, సద్వినియోగం కావాలంటే చేసేటటువంటి బ్రహ్మాండమైనటువంటి యజ్ఞ ప్రయత్నము భగవద్గీతను తెలుసుకోవడం. ఇది మనందరం కూడా ఒకసారి గట్టిగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి మనం. ఎందుకు చేయాలో చెప్తా నేను. భగవద్గీతలో ఏముంది, భగవద్గీత సారం ఏమిటి, భగవద్గీత మనిషికి ఏం బోధిస్తోంది మనం ఒక్కసారి చూసినట్లయితే, ఇదివరకే చెప్పే నేను 18 అధ్యాయాలు ఉన్నాయి భగవద్గీతలో. 18 అధ్యాయాలను మనము క్లుప్తంగా 3 విభాగాలు చేస్తూ ఉన్నాం. 3 విభాగాలు ఎందుకు చేయాలంటే సబ్జెక్ట్ ఈజీగా అర్థం కావడానికి చేస్తున్నాం. సబ్జెక్ట్ ఈజీగా అర్థం కావాలి మనకు. ఏమంటున్నాడు భగవంతుడు అంటే, మొదటి 6 అధ్యాయాలని కర్మ షట్కము అన్నాడు. షట్ అంటే 6 అని అర్థం. 6 అధ్యాయాలను కలిపి కర్మ షట్కము అన్నాడు. మనకు ఆల్మోస్ట్ భావం తెలిసిపోయింటే లెక్క. అంటే ఈ 6 అధ్యాయాల్లో భగవానుడు మనకు ఏం చెప్పాలని ప్రయత్నం చేశారు, ఆయన చెప్పింది మనం ఎందుకు వినాలి? ఇది కూడా మనకు డౌట్ వస్తుంది. ఎందుకు వినాలంటే కృష్ణం వందే జగద్గురు కదా, ఆయన సాక్షాత్తు జగత్తుకు గురువు అయినటువంటి వాడు. కాబట్టి జగత్తుకు గురువును ప్రసాదించినప్పుడు గురువు చెప్పినటువంటి మాట వినక ఎవరు మాట వింటాం మనం? అసలు గురువు అన్న మాటకు అర్థమేంటి? గుహు అన్న ధాతుపదానికి చీకటి అనేటటువంటి అర్థం ఉంది. ఏం చీకటి ఇక్కడ? తమస్సు. ఏ తమస్సు? అజ్ఞానం అనేటటువంటి తమస్సు. మనిషికి అజ్ఞానం వెళ్తే కదండి జ్ఞానం వస్తుంది, విజ్ఞానం వస్తుంది, సుజ్ఞానం వస్తుంది. అది తెలుసుకునేటటువంటి ప్రయత్నమే ఈ కర్మ. కర్మకు ఇంత విశిష్టమైనటువంటి అర్థం ఉంది, గుర్తించండి. కర్మ అన్న మాటకి ఇంత విశిష్టమైనటువంటి అర్థం ఉంది. మొదటి 6 అధ్యాయాల్లో భగవానులైనటువంటి వారు ఈ కర్మ షట్కం అని పేరు పెట్టి దాంట్లో కర్మ యొక్క విశేషాంశాలను తెలియజేశాడు. రెండో భాగాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే 7వ అధ్యాయం నుంచి మిగిలినటువంటి 6 అధ్యాయాలని జ్ఞాన షట్కము అన్నారు. జ్ఞాన షట్కము. ఆ 6 అధ్యాయాల్లో మనకి ఏం తెలుస్తున్నాయి? జ్ఞానం అంటే ఏమో తెలుస్తూ ఉంది. అందుకని మనం భగవద్గీతను చదవాలి. భగవద్గీత చదివితే ఎందుకు ఏమర్థమవుతుందంటే జ్ఞానం వస్తుంది. జ్ఞానం కావాలి మనిషికి ముక్తిని పొందాలంటే. ముక్తి కావాలంటే భగవంతుడికి, మనకి మానవుడికి భగవంతుని యొక్క సామీప్యానికి చేరాలి. దానికి జ్ఞానం అవసరం. కాబట్టి తర్వాతి 6 అధ్యాయాల్లో జ్ఞానానికి సంబంధించినటువంటి ప్రస్తావన చేశారు. అందుకే దానికి జ్ఞాన షట్కం అని పేరు పెట్టారు. చివరి 6 అధ్యాయాలని భక్తి షట్కం అన్నారు. భక్తి కావాలి కదా మనిషికి. భక్తి లేకపోతే భగవంతుడి యొక్క ఉనికి తెలుసుకునేటటువంటి ఆ ప్రయత్నం మనం చేయలేము. భక్తి ఉన్నటువంటి వారే భగవంతుని చేరుకునేటటువంటి ప్రయత్నం చేయగలరు. ఇవి ప్రధానంగా మనకి భగవద్గీతలో ఉన్నటువంటి విభాగాలు. కర్మషట్కం, జ్ఞానషట్కం, తర్వాత అదే మన మోక్ష షట్కం లేదా భక్తి షట్కం. భక్తి మోక్షాన్ని ఇస్తుందండి. కాబట్టి ఆ భక్తి షట్కం దగ్గర వెళ్తాం. భక్తి ఎలా ఉంది, ఇది మళ్ళీ నేర్పించేది మనకు భగవద్గీతే. భక్తి రెండు రకాలుగా ఉంది మనిషి తెలుసుకోవాల్సినటువంటిది. ఒకదానిని పరాభక్తి అన్నాం, ఒకదానిని పరాభక్తి అన్నాం. అంటే అర్థమేంటి? భగవంతుడు వేరుగా ఉన్నారు, మనం వేరుగా ఉన్నాం, ఇది రెండు వస్తువులుగా కనబడుతోంది అని. భగవద్గీతలో కూడా భగవంతుడు ప్రతిదీ కూడా రెండుగా కనిపిస్తుందని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అన్నాడు. క్షేత్రం అనగా ఏమి, క్షేత్రంలో నివసించేటటువంటి వాడిని ఏమంటాం అని తెలియజేశాడు. క్షేత్రంలో ఉన్నటువంటి వారిని క్షేత్రజ్ఞుడు అంట. అంటే ఇక్కడ రెండు పదార్థాలు మనం గమనించినట్లయితే ఒకటి శాశ్వతమైనటువంటి పదార్థము, రెండవది అశాశ్వతమైనటువంటి పదార్థము. క్షేత్రం అని ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో ఇది పూర్తిగా శాశ్వతం కాదు, అశాశ్వతమైనటువంటిది. క్షేత్రజ్ఞుడు ఎవరైతే ఉన్నాడో అది నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి సప్రమాణమైనటువంటి పదార్థము. దీన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నమే ఈ కర్మ. కర్మయోగంలోకి వచ్చినట్లయితే భగవంతుడు ఒక్క మాట చెబుతున్నాడు మనకు. ఏంటంటే, మీరు కర్మ ద్వారా దేన్నైనా తెలుసుకోవచ్చును. ఇక్కడ మనకి కర్మని మూడు రకాలుగా విభజన చేస్తూ ఉన్నారు. ఒకటి కర్మ అంట, దుష్కర్మ అంట, సత్కర్మ అంట. ఈ సత్కర్మను మళ్ళీ కామ్యకర్మ అన్నారు, అకామ్యకర్మ అన్నారు. ఏంటి ఈ అకామ్యకర్మ అనేటువంటి మాటకు అర్థం ఏమిటి? మనం బాగా నిశితంగా గమనించినట్లయితే ఒక మాట చెప్తారు ఆయన, కర్మణోహ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. మూడవ అధ్యాయమైనటువంటి జ్ఞానయోగములో 17వ శ్లోకం ఇది అన్నమాట. ఏం చెప్తున్నారు? కర్మము యొక్క, వికర్మ యొక్క, అకర్మ యొక్క తత్వమును తెలుసుకునవలయను. ఇది చాలా ముఖ్యమైనటువంటిది ప్రతి భక్తుడికి అని చెప్తున్నాడు.
ఎవడు భక్తుడు? భగవంతుణ్ణి ఎవడు ప్రార్థన చేయాలని ప్రయత్నం చేస్తాడో వాడు భక్తుడు. ఎవడు భగవంతుని ప్రార్థన చేయాలని ప్రయత్నం చేస్తాడు? ఉన్నటువంటి వాళ్ళందరూ కోట్లాను కోట్లుగా ఉన్నటువంటి ఈ మానవ సమూహము భగవంతుడి యొక్క ప్రయత్నం చేస్తుందా? చేయదంటున్నారు. నాలుగు రకాలైనటువంటి మానవులు భగవంతుని చేరుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు భగవంతుని చేరుకోవడం అంటే ఏమిటి? మీకు ఒక చిన్న దృష్టాంతం చెబుతా. ఒక మహర్షి ఇలా సముద్ర ఒడ్డులో నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి దృష్టాంతమో ఒక్కసారి వినండి, ఎంత చక్కగా ఉందో ఇది. ఒక మహర్షి ఇలా మహర్షి అయిన గొప్పవారు, సంపన్నులు కూడా, సంపద ఉన్నటువంటి వారు కూడా ఇలా నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు, విహారం చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు. ఒక పెద్ద అల రావడం చేత సముద్రంలో ఉన్నటువంటి ఓ పెద్ద చేప కొట్టుకొచ్చి గడ్డన పడిపోయింది. ఈయన మంచి మహర్షి అని చెప్పుకున్నాం కదా, జాలిగడ ఉన్నటువంటి వాడు, కరుణ ఉన్నటువంటి వాడు. వెంటనే ఏం చేశారంటే దీన్ని ఎలాగైనా మానవతా దృక్పథంతో చూడాలన్న భావం చేత దీన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయారు. తను ఎక్కడ కూర్చుంటారు ఇంటికి వెళితే? సంపన్నులు ఎప్పుడు ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆసనం మీద కూర్చుంటారు కదా. ఈయన వెళ్ళి ఒక సోఫా మీద కూర్చున్నారు. సోఫా మీద కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఈ చేపను కూడా సమానంగా ఆ సోఫా మీద పెట్టారు. ఏసీ ఆన్ చేశారు. చల్లగా ఏసీ వస్తుంది, దీనికి చాలా సౌఖ్యంగా ఉంది అని తను అనుకుంటున్నారు. తర్వాత వాళ్ళ ఆవిడ కొత్త టీ తీసుకొని వచ్చి ఇచ్చారు, తేనీరు ఇచ్చారు, పానీయం ఇచ్చారు. ఆయన తాగుతూ దీనికి కూడా కొంచెం వేస్తే బాగుంటుంది కదా అనుకున్నాడు. ఈ తాగేటటువంటి కాఫీ ఏదైతే ఉందో దాన్ని ఆ చేపకు కూడా తాపించాడు. అంతే, చేప ఏమైందండి? చేప ఏమైంది? వెళ్ళిపోయింది పైకి. ఎందుకు వెళ్ళిపోయింది? వెళ్ళిపోవడానికి కారణం ఏమిటి? మనం కనుక చూసినట్లయితే ఈ జీవుడు, ఈ ఆత్మ, ఈ క్షేత్రజ్ఞుడు ఎవరైతే ఉన్నారో, ఇదివరకే చెప్పుకున్నాం మనం క్షేత్రము క్షేత్రజ్ఞుడు అని. ఈ క్షేత్రజ్ఞుడు ఎవరైతే ఉన్నారో ఎవరు వారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇది గమనించాలి. భక్తి మనకు ఇది నేర్పిస్తుంది. భక్తి ద్వారా మనం తెలుసుకునేటటువంటి విషయం ఏమిటంటే క్షేత్రం ఏమిటి, క్షేత్రజ్ఞుడు ఎవరు నేర్చుకుంటాం మనం. ఈ క్షేత్రజ్ఞుడు ఎవరైతే అనుకుంటున్నామో, నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః, భగవానులు కృష్ణ భగవానులు భగవద్గీతలో చెప్పినటువంటి మాట. క్షేత్రజ్ఞం ఏదైతే ఉందో, ఆత్మ ఏదైతే ఉందో, ఈ ఆత్మ నశ్వరము కానటువంటిది, శస్త్రముల చేత ఛేదింపలేనటువంటిది, అగ్ని చేత కాల్చడానికి వీలు కానటువంటిది, వాయువు ఆర్పివేయును జాలదు. ఇంత శాశ్వతమైనటువంటి లక్షణం ఉన్నటువంటిది కదూ ఆత్మ అంటే. మరి ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉన్నాం. ఈ ఆత్మను తెలుసుకునేటటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నాం, అందరూ చేయడం లేదు.
మనలాంటి భగవద్భక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఒక తృష్ణ ఉంది. ఆ తృష్ణే ఏమిటి భక్తి అంటే, ఏమిటి భగవంతుడంటే, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడ ఉంటాడో మనం కొంచెం అన్వేషణ చేద్దామని. ఇదివరకు ఒక మాట చెప్పాను మీకు నేను. ఏంటంటే ఇంతమంది మానవుల్లో 4 రకాలైనటువంటి మానవులు మాత్రమే భగవంతుడి యొక్క అన్వేషణకు ఉద్యుక్తులవుతూ ఉన్నారు. ఒకరు కష్టములలో ఉన్నటువంటి వారట. ఎవరికి అతి కష్టాలు వచ్చేస్తాయో వీడికి భగవంతుడు కావాలా, వీడు భక్తిని ప్రదర్శిస్తూ ఉంటాడు. ఒక్క మాట గుర్తుపెట్టుకున్నాం మనందరం కూడా ఇక్కడ, ఏమిటంటే అది భక్తి ఎంత ఉండాలి ఒక భక్తుడికి, ఇది చాలా అత్యంత ప్రధానమైనటువంటిది. మీరు చాలామంది అంటూ ఉంటారు, నేను ప్రతి రోజు కూడాను వారములో 5 రోజులు, వీలైతే 6 రోజులు ఒక్కొక్క పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తూ ఉంటాను అని అంటూ ఉంటారు. మరి దీన్ని భక్తే అంటాం మనం. తీర్థయాత్రలకు వెళ్తే భక్తే అంటాం. కానీ భక్తి ఎంత ఉండాలండి మోక్షానికి వెళ్ళాలంటే? ఇది కదా మనం గమనించాల్సింది. భక్తి ఎంతున్నా ఒకంత ధర్మము కనుక తక్కువైతే ఆ భక్తికి సార్థక్యత లేదు. మానవుడు దేన్ని ఆశ్రయించి ముందుకు నడవాలి అని భగవంతుడు అంటున్నాడంటే ధర్మాన్ని ఆశ్రయించి నడవాలి. ధర్మము అత్యంత ప్రధానమైనటువంటిది, ధర్మము అత్యంత సూక్ష్మమైనటువంటిది. కాబట్టి ధర్మాన్ని గట్టిగా మనము అన్వేషణ చేసి, ప్రయత్నం చేసి, పట్టుకొని దాన్ని ప్రయోగంలోని కనుక తీసుకొస్తే వారికి ముక్తి లభిస్తుంది. అది చెయ్యం మనం. మనకేం కావాలి? తాత్కాలికమైనటువంటి సుఖం కావాలి. కష్టాలు వచ్చాయి, ఈ కష్టాలు పోతే చాలు దేవుడా, దానికోసం మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం, ఆ గుడికి వెళ్దాం, ఈ గుడికి వెళ్దాం, ఆ గుడికి వెళ్దామని. రెండో రకమైనటువంటి మానవులు భక్తులుగా కీర్తించబడేటటువంటి వాళ్ళు సంపద కోరువారని భగవంతుడు చెప్పారు. భగవద్గీతలో ఉన్నటువంటి మాటే. సంపద కోరువారు వీళ్ళు రెండో రకమైనటువంటి వారు. వీళ్ళకి అధిక సంపదలు కావాలి. ఎందుకు కావాలి? ఆ పక్కింటి వాళ్ళు కారు కొంటున్నారు, తర్వాత హెలికాప్టర్ కొంటున్నారు, మనం కూడా కొంటే బాగుంటుంది. అంత సంపద లేదుగా, ఇంత ఉన్న పళంగా రాత్రికి రాత్రి ఎలా వచ్చేస్తుంది? భగవంతుని ప్రార్థన చేస్తే వస్తుంది. కాబట్టి భగవంతుని ప్రార్థన చేస్తాం. ఇది రెండో రకమైనటువంటి ఆలోచన. మూడవ వారు జ్ఞానాన్ని కోరి భక్తిని అన్వేషణ చేసేవారు, భక్తిని ఆశ్రయించేటటువంటి వారు. వీళ్ళకి ఏం కావాలి? ఈ సృష్టిలో ఏమీ వద్దు వీళ్ళకి, జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి. ఇక్కడ జ్ఞానం కోసం వీళ్ళు నిరంతర అన్వేషులై ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాలుగో రకమైనటువంటి మానవులు జ్ఞానులు. వీరికి ఏం కావాలి? వీళ్ళకి ఏమొద్దండి, ఈ జ్ఞానులు అన్నటువంటి వారికి ఏమీ అవసరం లేదు, ఆల్రెడీ జ్ఞానులే వాళ్ళు, జ్ఞానం వచ్చేసింది. ఇక తర్వాత వచ్చేటటువంటిదే ముక్తి. ఎలాంటిది ముక్తి? ఇప్పుడు వస్తాం, ఇక్కడ చేప దగ్గరికి వస్తాం మనం. చేపకి ఏం కావాలి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తే తృప్తిగా ఉంటుంది? గమనించండి. ఒక్కసారి ఈ చేపను కనుక తీసుకువెళ్ళి మళ్ళీ అదే సముద్రంలో అలా పడేసామనుకోండి, హాయిగా ఆనందంగా బ్రతికిపోయి ఉంటుంది. అవునంటారా కాదంటారా? కాబట్టి ఎక్కడి నుంచి ఈ జీవుడు అనేటటువంటి వాడు మన శరీరంలోనికి ఆశ్రయించి వచ్చాడో వాడిని మళ్ళీ అక్కడ చేర్చడము ముక్తి. అది శాశ్వతమైనటువంటి ముక్తి అండి. కాబట్టి ఈ ముక్తి మానవుడికి లభించాలంటే మానవుడు ఏం చేయాలి? కర్మ చేయాలి. కర్మ చేయకూడదు అని కూడా చెప్తా నేను. అయితే ఎందుకు కర్మ చేయాలని ముందు మాట అన్నానంటే, మనిషి అన్నవాడు కర్మ చేయకుండా ఈ భూతలం మీద సశాశ్వతంగా నిలబడి ఉండలేడు. శరీరాన్ని ఆశ్రయించినటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మరి కర్మ చేయాల్సిందే. నేను ఒక ప్రశ్న వేస్తాను మిమ్మల్ని, స్వామి మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతాను. నేను ఏమి చేయట్లేదు, కళ్ళు మూసుకుని కూర్చున్నాను. కళ్ళు మూసుకుని కూర్చోవడం కర్మ కాదా? స్వామి నేనేం చేయట్లేదు స్వామి, మీరు చెప్పినటువంటి మాటలు వింటూ ఉన్నాను, వినడం కర్మ కాదా? కాబట్టి కర్మ చేయాలి అని ఎందుకంటున్నామంటే కర్మ చేయకుండా ఉండలేం కాబట్టి. ఆ కర్మ ఎలాంటి కర్మ అయి ఉండాలి? నిష్కామ్య కర్మ అయి ఉండాలి. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న తర్కం మనకు అడ్డం వస్తుంది. ఏంటో తెలుసునా అండి? నిష్కామ్య కర్మ అంటే ఏమిటి, ఎలా చేయాలి? అసలు కామ్యం అన్న మాటకి అర్థము కోరిక అనండి. ఇప్పుడు మనందరం ఇక్కడ ఎందుకు చేరుకున్నాం? మనకు ముక్తి కావాలి, ఇది కోరిక కాదా? కోరిక కాదా అని అడుగుతున్నాను నేను. కాబట్టి ఇది కూడా కోరికే. మరి కోరిక లేకుండా మనం ఏదైనా పని చేస్తామా? చెయ్యం కదా. మరి నిష్కామ్య కర్మ ఏమిటి అని మీరు ప్రశ్నిస్తే నేను ఒక్క మాట అతి సులభంగా అర్థమవడం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఏంటంటే అది పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం అని ఒక మాట. దీని అర్థం ఏంటో తెలుసునా అండి? ఈ మానవ శరీరాన్ని భగవంతుడు ఎందుకు ఇచ్చాడో ఇప్పుడు తెలుసుకుంటున్నాం మనం. పరోపకారార్థం ఇదం శరీరం, ఇతరుల కోసం మాత్రమే ఈ శరీరాన్ని భగవంతుడు మనకిచ్చాడు. ఇది గుర్తించాలి మనం. ఇది దృఢమైనటువంటి సంకల్పంలో, ఇది దృఢంగా మన మనసులో నాటుకునేటట్టు చేసుకోవాలి మనం. మనం చేసే ప్రతి కర్మ కూడాను మనకు ఉద్దేశించి చేయకండి.
మనం చేసేటటువంటి ప్రతి కర్మ కూడాను దేవుడిని ఉద్దేశించి చేయాలి. దేవుడంటే ఎవరు? దైవం మానస రూపేణ, మనిషే కదండి. నేను ఎక్కడో దేవుడిని ప్రార్థన ఎక్కడ చేస్తారు మీరు? మనిషిలో దేవుడిని చూడండి. కాబట్టి ఇది ఇట్లాంటి కర్మను మనం ఏమన్నామంటే పరోపకారాయ ఫలంతి వృక్షాః. వృక్షాలు ఇతరుల కోసం మాత్రమే ఫలాలను ఇస్తున్నాయి తప్ప అవి తినట్లేదు కదా. పరోపకారాయ దుహంతి గావః. ఆవులు ఇతరుల కోసం మాత్రమే పాలనిస్తున్నాయి తప్ప అవి తాగలడం లేదు కదా. పరోపకారాయ వహంతి నద్యః. నదులు ఇతరుల కోసం ప్రవహిస్తున్నాయి తప్ప, సకల జీవకోటికి ఉపయోగపడుతున్నాయి తప్ప వాటి కోసం కాదు కదా. పరోపకారార్థం ఇదం శరీరం. ఈ మానవ శరీరాన్ని భగవంతుడు ఇతరుల కోసం ఇచ్చాడు. అందుకే భగవంతుడు ఒక మాట చెప్తాడు భగవద్గీతలో. ఏం చెప్తాడంటే, ఏ కర్మ కూడా నన్ను అంటదయ్యా, ఏ కర్మకు నేను బద్ధుడిని కాను, కర్మకు నాకు సంబంధం లేదు. కానీ కర్మ నేను చేయకుండా ఉన్నాను అనుకోండి, నన్ను మీరు అనుసరించేటటువంటి ప్రయత్నం చేస్తారు, మీరు కూడా అటువంటి బద్ధకస్తులు అయిపోతారని చెప్తారు ఆయన. యద్యదాచరితి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కృతే లోకస్తదనువర్తతే అని మాట భగవద్గీతలోని శ్లోకం. యద్యదాచరితి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కృతే లోకస్తదనువర్తతే. ఏ ఉత్తమమైనటువంటి మానవుడైతే నేను ఏమి చేయకూడదని స్తబ్దంగా అలా ఉండిపోతాడో, మిగిలినటువంటి వాళ్ళు కూడా ఇతన్ని అనుసరించేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి నేను కర్మ చేస్తా ఉన్నట్లు కనిపిస్తానయ్యా, నేను కర్మ చేయట్లేదు. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. మనం చేసేటటువంటి ప్రయత్నాల్లో మొట్టమొదటిసారిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు కర్మ అంటే ఏమిటి, అది కామ్యకర్మ ఏమిటి, నిష్కామ్య కర్మ ఏమిటి. మన కోసం ఆలోచించి మనకు కొన్ని కోరికలు పెట్టుకొని ఎక్కడైనా తీర్థయాత్రలకు పోవడం అనేటటువంటిది కామ్యకర్మ. అసలు ఏ వికారాలు లేకుండా మనిషిలో మరి ప్రయత్నం చేసేటటువంటిది నిష్కామ్యకర్మ. ఇప్పుడు మీకు మళ్ళీ ఒక డౌట్ వస్తుంది, ఎందుకు నిష్కామ కర్మ చేయాలి? ఈ మానవ శరీరంతో మనం చాలా ఈ భూలోకంలో అనుభవించవలసినటువంటి అవసరాలు ఉన్నాయి కదా, మరి ఎందుకు చేయాలని అడుగుతారు మీరు. ఎందుకంటే ఇందులో జరిగేటటువంటి ఏ కార్యకలాపానికి మనకు సంబంధము లేదు. ఈ విషయాన్ని మనం ఎందుకు తెలుసుకోకూడదు? భారతంలో మనకు ఒక దృష్టాంతం ఉంది చూడండి. కృష్ణ భగవానులు ఇలా వెళుతూ ఉంటారన్నమాట మారువేషంలో. బార్బీకుడు అనేటటువంటి వాడు అటు నుంచి వస్తూ ఉంటాడు. బార్బీకుడు 3 బాణాలు తీసుకొని వస్తున్నాడు. ఈ లోకములో జరిగేటటువంటి ఏ కర్మకు కూడా మనం పుట్టినప్పటి నుంచి పరమ పదించే వరకు మనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడానికి ఇంతకన్నా నిజమైనటువంటి దృష్టాంతం ఇంకొకటి లేదని చెప్తా నేను. అందుకే మహాభారతాన్ని పంచమవేదంలో చూపించారు మనకు. బార్బీకుడు 3 బాణాలు తీసుకొని వస్తున్నాడట.
ఈ కృష్ణ భగవానులు ఎదురయ్యి అడిగాడు, అయ్యా ఎవరు నువ్వు, ఎక్కడికి వెళుతూ ఉన్నావు, ఏం చేయాలని వెళ్తున్నావు, అసలు నీ సంకల్పం ఏంటన్నాడు. మా తాతగారు యుద్ధం చేస్తున్నారు, నేను కూడా ఈ యుద్ధంలో పాల్గొనాలని అనుకుంటూ ఉన్నాను, కాబట్టి యుద్ధంలో పాల్గొనడానికి వెళుతున్నాను. కృష్ణ భగవాను నవ్వారు. మారువేషంలో ఉన్నటువంటి భగవానులు నవ్వారండి. 3 బాణాలతో యుద్ధం చేసేస్తావా? యుద్ధంలో 18 అక్షౌహిణుల సైన్యం పాల్గొంటోంది, నీ 3 బాణాలు ఏం చేస్తాయి అన్నాడు. ఆయన అన్నాడు కదా, ఈ 3 బాణాలతో ఏం చేయాలనో చేసేస్తాను అన్నాడు. ఒక బాణము శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో వేరు చేస్తుందట. రెండవ బాణము మిత్రులకి పాదాభివందనం చేస్తుందట. మూడవ బాణము శత్రువులను సర్వనాశనం చేసేస్తుందట. నీ బాణాలకి ఎంత శక్తి ఉందా, అది చూపించు మరి చూద్దామన్నాడు. ఎలా చూపించమంటారు అని అడిగారు ఈయన బార్బీకుడు. ఆయన అన్నాడు, అగో మీరు ఏ టెస్ట్ పెడితే, ఏ పరీక్ష పెడితే నేను దాన్ని ప్రయోగం ద్వారా నిరూపిస్తానని చెప్పారు. భగవానులు అన్నారు, ఏమి లేదయ్యా, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఈ చెట్టులో ఉన్నటువంటి అన్ని ఆకులను స్పృశించాలి ఒక బాణంతో, నువ్వు చేయగలవా, చేయి చూద్దామన్నాడు. ఒక బాణాన్ని మంత్రించి, అవి అస్త్రాలు కదా, వదిలాడు బార్బీకుడు. అన్ని ఆకులను స్పృశించి కృష్ణ భగవానుడి యొక్క ఎడమకాలు చుట్టుకారం తిరుగుతోంది, అది ప్రదర్శన చేస్తోంది. అయ్యా బ్రహ్మర్షి, మీరు మీ కాలును కనుక దూరం కొంచెం తొలగిస్తే మీ కాలు కింద కూడా ఒక ఆకు ఉన్నట్టు ఉంది, అది నా బాణం గుర్తించింది అన్నాడు. ఈ లోపల భగవాన్ కృష్ణులకి ఆ ఎడమకాలు కొంత బలహీన పడిపోయింది ఆ బాణము యొక్క ప్రయోగం చేత. అంతటి గొప్పవాడు మన బార్బీకుడు. ఇతనిని తీసుకువెళ్ళి ఇతని తలని మొండెం తీసేసి తలని అక్కడ ఉంచోబెట్టాడు. ఎక్కడండి? ఒక పెద్ద కురుక్షేత్రంలో ఉన్నటువంటి ఎత్తైనటువంటి ప్రదేశంలో పెట్టాడు. అది అతని కోరిక, బార్బీకుడి కోరిక. ఏంటి? మహాభారత యుద్ధాన్ని అంతటినీ కూడా నేను చూడాలి అన్నటువంటి కోరిక. యుద్ధం అయిపోయింది. ధర్మరాజుకు ఒక సంశయం వచ్చింది, అనుమానం వచ్చింది. ఏం అనుమానం వచ్చింది? ఇంత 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 పెద్ద యుద్ధంలో పాల్గొన్నాం, 18 రోజులు యుద్ధం చేశాం, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ పాల్గొన్నారు. వీళ్ళందరిలో ఎక్కువ మందిని సంహరించినటువంటి వారు ఎవరు అని అన్నాం మనం. కర్మకు మనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏముందో ఒక్కసారి ఆలోచన చేయండి భగవద్భక్తులారా. ఆయన అన్నాడు, నాకేం తెలుసాయా ఈ విషయాన్ని, అక్కడ ఒక తల ఉంది, ఆ తలకు తెలిసి ఉంటుంది, ఆడికి వెళ్ళి అడుగుదామన్నాడు. వీళ్ళందరూ కూడా కృష్ణుడితో సహా అక్కడికి వెళ్ళి ఆ తలను అడిగారు. ఏమండి మహర్షుల వారు, ఈ మహాభారత యుద్ధంలో 18 అక్షౌహిణుల సైన్యంలో ఎవరు ఎక్కువ మంది స్పృశించారు, ఎవరు ఎక్కువ మందిని చంపారు చెప్పండి అన్నారు. బార్బీకుడు తల అంది, ఎవడు చంపలేదా, చచ్చినవాడు లేడు, చంపినవాడు లేడు, ఎవడు శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోయారో ఈ మహాభారత 18 రోజుల యుద్ధంలో వాళ్ళందరూ కూడా కృష్ణుడి యొక్క సుదర్శనం స్పృశించడం చేత జరిగింది తప్ప మీకెవ్వడికి సంబంధం లేదని చెప్పాడు.
ఎంత అద్భుతమైనటువంటి మాట. మనం అనుకుంటున్నాం మనమే చేస్తున్నాం, మనం కాబట్టే చేస్తున్నాం, నేను కాబట్టి ఈ పని చేస్తున్నాను. భగవానులు అంటారు, మీ మనస్సులో నుంచి ఈ రెండు వస్తువులు తీసేయండి, మీరందరూ ఋషులు, తపస్సులు అవుతారు. తపస్వి అన్న మాటకు అర్థమేమిటి? సన్యాసి అన్న మాటకు అర్థమేమిటి? తెలుసుకోవడమే కదండి జ్ఞానము, తెలుసుకోవడమే కదండి జ్ఞానము. ఈ జ్ఞానాన్ని కనుక ఆర్జించేటటువంటి ప్రయత్నంలో మనం గట్టిగా కృషి చేస్తే అప్పుడు కదా మనకు జ్ఞానం వస్తుంది, అప్పుడు కదా ముక్తికి వెళ్ళే మార్గం కనిపిస్తుంది మనకు. దాని ప్రయత్నం కర్మ ద్వారా చేయాలంటాడు. కర్మ ఎట్లా ఉంటుందంటే అండి, మరో శ్లోకంలో చెప్తున్నారు, బ్రహ్మార్పణం బ్రహ్మహవిత్ బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మేవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఇది కూడా జ్ఞానయోగంలో 24వ శ్లోకం అన్నమాట. హోమ సాధనములు, హవిస్సు, హోమము చేయువాడు, హోమము చేయబడినది సర్వము బ్రహ్మమే అనడి భావముతో యజ్ఞమును ఆచరించువాడు పొందెడి ఫలము కూడా బ్రహ్మమే అయి ఉన్నది. ఈ సృష్టిలో ఉన్నటువంటిది అంతా కూడా బ్రహ్మమే. మనమెవరండి? మనమెవరు? Who am I? మనము కూడా బ్రహ్మమే. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణం చెప్తున్నటువంటి మాట. అహం బ్రహ్మాస్మి అని చెప్పింది. అది అహం అన్న మాటకు సంస్కృతంలో నేను అని అర్థం. బ్రహ్మ బ్రహ్మనయి, అస్మిన్ ఉన్నాను, నేనే బ్రహ్మనై ఉన్నాను. అయితే నేనెవరు? నేనెవరంటే నేను అన్నటువంటి పదార్థము ఈ శరీరం కాదు. నేనన్నది ఎక్కడో నిక్షిప్తమై దాగి ఉన్నటువంటిది. దానిని తెలుసుకోవడమే ఆత్మ సాక్షాత్కారము. ఈ ఆత్మ సాక్షాత్కార ప్రయోగం ఎవరు చేస్తారో వారికి ముక్తి లభిస్తుంది. ఆ ప్రయత్నంలోని భాగమే భగవంతుడు భగవద్గీతలో మీరు ఈ ప్రయత్నంలో సక్సెస్ కావాలంటే ఏం కావాలన్నాడు? సత్సంగంలో పాల్గొనండి అన్నాడు. గురుముక్త మీరు కొన్ని నేర్చుకోండి అన్నాడు. అలా నేర్చుకున్నటువంటి వారు ముక్తికి వెళ్ళేటటువంటి మార్గం సుగమం అవుతుంది అన్నాడు. కాబట్టి ఆ ముక్తికి వెళ్ళేటటువంటి మార్గాన్ని ప్రయత్నం అన్వేషణ ద్వారా మనం చేయాలి. దాన్నే మనం ఏమన్నామంటే కర్మ అన్నాం. వీతరాగ భయక్రోధ మన్మయా మాముమాశ్రితా బాహవో జ్ఞాన తపసా పూత మద్భావమాగతా. ఇది కూడా జ్ఞానయోగంలో 10వ శ్లోకం అన్నమాట. అనురాగము, భయము, క్రోధము విడిచిన వారలై నా యందు అనన్య భావము ఉంచి నన్నే ఆశ్రయించిన వారగు అనేకులు జ్ఞానమనడి తపస్సుచే పావనులై నా స్వరూపమును పొందిరి. ప్రతి మనిషి కూడా ప్రతి నిత్యము ఏం చేయాలంటే భగవన్నామ స్మరణ చేయాలి, అది అభ్యాసంలోకి తీసుకురావాలి. మనకి ఇష్టమైనటువంటి భగవంతుడి యొక్క నామాన్ని ఎప్పుడు స్మరణకు తీసుకొస్తామో అప్పుడు కదా ముక్తికి దగ్గర అవుతాము. మరణకాలమునందు ఎవరు దేనిని ఆశ్రయిస్తారో, ఎవరు దేనిని ప్రస్తావన చేస్తారో తన నోటితో, వారు దానిని చేరుకుంటారని భగవంతుడు చెప్పారు. దీనిని చేరుకోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. వాటిని మనం పంచేంద్రియాలు అంటున్నాం. ఇంద్రియాధీనము ఉండాలి. ఇంద్రియము అధీనములో లేకపోతే మనం చేసేది ఏమీ లేదు. ఇది భగవాన్ శ్రీ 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 premanandaswami వారు నాకు అనుగ్రహించినటువంటి ఈ మహద్భాగ్యంగా భావిస్తూ మీలాంటి పుణ్యమూర్తులకి నాలుగు మాటలు చెప్పే అవకాశం వచ్చినందుకు నా ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. ఎందుకంటే స్వాములు వారు వస్తారు కాబట్టి వారికి మనం అంతరాయం కలిగించకూడదు కాబట్టి నా ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.